హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వచ్చేసి అగపడుతుంది కండి మెంతు కూర, మెంతాకండి తెలుసు కదా మనకి మెంతాకండి. మెంతాకు ఒక కట్ట తీసుకున్నానండి. ఒక కట్ట తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలండి మెంతుకూర ఆకు. మెంతుకూర కోడిగుడ్లు కాంబినేషన్ అండి, చాలా హెల్త్కి చాలా మంచిదండి మెంతుకూర. కోడిగుడ్డు కూడా మనకు చాలా మంచిది. రెండు కలిపి నేను కర్రీ చేయబోతున్నాను. సూపర్గా ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇదిగోండి మెంతుకూర ఒక కట్ట తీసుకొని శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని ఇలా పీసెస్గా పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక గంట ఆయిల్ పోసుకోవాలండి. ఫస్ట్ ఒక గంట ఆయిల్, ఎక్కువ పోసుకోకూడదండి. ఫస్ట్ ఒక గంట ఆయిల్. ఇదిగోండి బాండి పెట్టుకున్నాక ఘాట్లు పెట్టుకోవాలండి కోడిగుడ్లకి. ఇలా ఘాట్లు, ఇలా 3 ఘాట్లు మొత్తం ఇలా పెట్టుకున్నామండి. వచ్చేసి 6 కోడిగుడ్లు, అర డజన్ కోడిగుడ్లు తీసుకున్నానండి. అర డజన్ కోడిగుడ్లు ఇవన్నీ ఉడకబెట్టుకొని మనం ఘాట్లు పెట్టుకోవాలి. చక్కగా ఉడకబెట్టుకోవాలండి. మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ ఒక గంట పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు ఉడకబెట్టుకొని చక్కగా మనం పొట్టు తీసుకొని పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా మనం ఆయిల్లో వేయించుకోవాలండి. ఆయిల్లో మనం వేయించుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పొడి. ధనియాల పొడి అండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాగా. కొంచెం చిటికెడంతా పసుపు, సరిపోయేంత టేస్ట్కి సాల్ట్, కొంచెం సరిపోయేంత సాల్ట్ మొత్తం వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి మొత్తం వేసుకొని కొంచెం కారం, కొంచెం అండి కారం, ఒక అర స్పూను కారం ఇట్లా వేసుకొని ఇవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా, రెడ్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. చూడండి చక్కగా మనకి కోడిగుడ్లు ఉడికిపోయినాయి కండి. పక్కకు ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. మొత్తం కలిసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదే ఆయిల్ అండి, ఇదే బాండీలో ఇంకొక గంట ఆయిల్ పోసుకుందామండి. ఒక గంట ఆయిల్ పోసుకోండి. అదే బాండీలో ఆయిల్ పోసుకొని, అదే గంట ఆయిల్ పోసుకున్నాం కదా, అదే బాండీలో పచ్చిమిరకాయలు ఒక 3, 2 సైజు ఉల్లిగడ్డలు సన్నగా కోసుకున్నామండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇలా వేగాక అల్లం వెల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి, ఒక చిన్న స్పూను అల్లం వెల్లి పేస్టు. ఈ అల్లం వెల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళేటట్టుగా వేయించుకుందాం మనం. కొంచెం ఒక స్పూను మన జీలకర్ర అండి, ఒక స్పూను జీలకర్ర వేసేసుకుందాం. చిటికెడంతా ఇందాక వేసుకున్నాం కాబట్టి ధనియాల పొడి ఒక చిటికెడు, కొంచెం కరివేపాకు అండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం తగ్గిపోయింది కానీ ఇప్పుడు మెంతాకు వేసుకున్నాం. మనం ఇందాక కడుక్కొని పక్కన పెట్టుకున్న మెంతాకు మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు మెంతాకు కూడా వేసుకున్నాంగా. ఈ మెంతాకు వేసుకున్నాక బాగా కలుపుకొని దీంట్లో ఆయిల్ నీళ్ళు ఉంటాయి కదండి మెంతాకులు మనం కడుక్కున్నాం కదా, ఆ నీరంతా బయటకు వచ్చేటట్టుగా ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు చిటికెడంతా పసుపు అండి, ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు, మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు. ఇదిగోండి ఉప్పు కొంచెం. ఇప్పుడు మొత్తం వేసి కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. మనకు మగ్గిపోయింది కండి. ఇప్పుడు చూపించండి. ఇదిగో చూసారా, టమాటా రసం. టమాటాని మిక్సీ పట్టా, 4 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసా. ఇలా 4 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీది దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ గిన్నె కడిగి ఒక గ్లాసు, చిన్న గ్లాసుతో ఒక గ్లాసు వాటర్ కడిగి పోసుకోవడమేనండి. ఇది బాగా మగ్గనివ్వాలి. చూడండి చక్కగా మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. లాస్ట్లో కారం మనం పచ్చిమిరకాయలు సన్నగా కోసుకొని కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలండి, ఒక అర స్పూను కారం. మీ ఇష్టం అండి, కారం తింటే ఎక్కువ, నేను కారం తక్కువే కాబట్టి ఒక అర స్పూను కారం. చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు చూడండి చక్కగా ఉడికిపోతుంది. ఇందాక మనం కోడిగుడ్లు వేయించుకొని పక్కన పెట్టుకున్నాంగా, ఆ కోడిగుడ్లన్నీ ఇలా వేసేసుకోవాలండి. చక్కగా చూసారుగా, మన కలర్ఫుల్గా కోడిగుడ్డు మెంతాకు కాంబినేషన్లో సూపర్ కర్రీ అండి. ఇది సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇలా చేసుకున్న హెల్త్కి కూడా చాలా మంచి కర్రమైందండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా? ఇది 2 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. చక్కగా మనకు ఉడికిపోయిందండి, ఇంకా అయిపోయింది. మనకి ఆయిల్ కూడా ఇట్లా పైకి రావాలండి. ఇట్లా ఆయిల్ పైకి వస్తే ఎప్పుడైనా కర్రీ అయిపోయినట్టే. ఇంకా దించేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది సూపర్. దీనికి ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. చక్కగా మనకి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. అయిపోయిందండి మన మెంతి కూర కోడిగుడ్డు కాంబినేషన్లో సూపర్గా అయిపోయిందండి. ఇప్పుడు మా వారికి పెడతాం, మా వారు తింటూ ఏం చెప్తాడో చూద్దామండి. సరేనండి, ఏమనుకో మాకండి, మా వారికి పెడదాం అనుకున్నా, మా వారు యూనిఫామ్ మీద ఉన్నారు, అందుకని చూపించట్లేదు మా వారిని. చూడండి చక్కగా మన కోడిగుడ్డు మెంతు కర్రీ అయిపోయిందండి. ఇంకా ఇలా చేసుకోవాలి, మీకు కావాలి ఇలా చేసుకోండి. బాయ్ అండి అందరికీ, బాయ్.